చాపుకోండి, కాలు రెండు చాపుకోండి. కాలు చాపలేకపోతున్నారా? ఎక్కడ ఉందో నొప్పి?
పిల్లలండి.
ఎక్కడ, ఏ కాలు?
Right side.
Right side. ఒకసారి చాపడానికి మళ్ళీ ప్రయత్నించండి. అక్కడ దాకా వెళ్తుంది. ఆ కాలు చాపండి. చేతులు వదిలేసి ఉండలేరు, చేతులు సపోర్ట్ ఉండాలి వెనక్కి. చేతులు లేకపోతే కష్టం. ఓకే, కూర్చోలేకపోతున్నారు అలాగే.
పెయిన్ వస్తుందండి.
పెయిన్ వస్తుంది. ఎక్కడ వస్తుంది పెయిన్?
పిల్లలు
పిల్ల వస్తుంది. అలా ముందుకు వంగండి, కూర్చుని అట్లాగే అలా ముందుకు వంగడానికి ప్రయత్నించండి.
అవునండి.
అవ్వట్లేదు.
డాక్టర్ క్లోజ్ అండి.
ముందుకు వెళ్ళండి. అలాగే వెళ్ళగలుగుతున్నారా? చేతి మీద చేసుకుని అలా ముందుకు వెళ్ళండి. కాలు చాపుకోండి రెండును. ఆ కాలు కూడా ముందుకు వెళ్ళండి. మోకాళ్ళ మీద పెట్టుకోండి చేతి. ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మీకు ఎలా ఉండేది నొప్పి? ఎక్కడెక్కడ ఉండేది, ఎలా ఉండేది?
ఈ మ ఈ మధ్యలో నుంచి మొత్తం అరికాలంతా కూడా తిమ్మిరండి, కాల్ పెయిన్ అండి. అసలు తగ్గేది కదండి అసలు. మా బ్రదర్ కాకినాడలో ఉంటే డాక్టర్ గారు పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారని మీ దగ్గర తీసుకొచ్చారండి. బండి మీద వెళ్తుంటే చెప్పులు పడిపోయాయండి. చెప్పులు పడిపోయేది కూడా మనకు తెలిసేది కదండి. వెనకాల ఉన్న వాళ్ళు చెప్పు పడిపోయిందని చెప్తే చెప్తేనే కానీ మనకు తెలిసేది కదండి చెప్పు పడిపోయినట్టు. మళ్ళీ వెనక్కి వెళ్ళి చెప్పు తీసుకుంటాం, దాన్ని వేసుకుంటామండి. అరికాలంతా కూడా పెయిన్ అండి.
ఓకే, ఇప్పుడు బయట మీరు ఆల్రెడీ చూపించారు కదా, బయట డాక్టర్స్ ఏం చెప్పారు దీనికి? మందులు తగ్గలేదంటే
సర్జరీ పడిపోద్దని చెప్పారండి.
సర్జరీ చేయించుకోవాలని చెప్పారు.
అవునండి, ఎన్నికో సర్జరీ అండి, ఈ రెండుకి సర్జరీ పడిపోద్ది అన్నారండి.
సరే, రెండు. సో ఎలా ఉందండి ఓవరాల్గా మీకు హ్యాపీగా ఉందా ఈరోజు?
నాకు హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ అండి డాక్టర్ గారు. మీ దగ్గరికి వచ్చాక నాకు సెట్ అయిందండి.
ఓకే
ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను కానీ నాకు రిక్వైర్మెంట్ లేదండి అసలు.
ఓకే, అదండి వన్ మోర్ సక్సెస్ స్టోరీ అయితే మనకి యాడ్ అయింది. మళ్ళీ వెనక్కి అలాగే ఎదరికెళ్ళండి. అలాగే మళ్ళీ స్లోగా వెనక్కి వెళ్ళిపోండి. వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. తల కిందకి పెట్టాలి. ఇబ్బంది ఏం లేదు కదా? ఓకే.